ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. లంకిణీ పరాజయం. హనుమంతుడు లంకాద్వీపాన్ని చేరాడు. ఆ రోజు పూర్ణిమ. సూర్యాస్తమయం అవుతూనే చందమామ సముద్రంలోంచి బయటకు వచ్చేశాడు. చంద్రుడు కాస్త పైకి వచ్చాక హనుమంతుడు చిన్న కోతిపిల్ల రూపంతో మెల్లగా ఉత్తర ద్వారం దగ్గరికి చేరి చెట్ల మీది నుంచి లోపలికి తొంగి చూశాడు. లోపల కాపలా వాళ్ళంతా ఆ చల్లని వెన్నెలకు ఈ ఈలలంతా వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ సంతట్లో ఎవరూ గమనించరని చెప్పి హనుమంతుడు ప్రధాన ద్వారం పక్క నుంచి ప్రాకారాన్ని ఎక్కి లోపలికి దూకాలనుకున్నాడు. అంతలో ఎదురుగా గోడలోంచి దయ్యం మొలిచినట్లుగా ఒక ముసలి రాక్షసి ఊడిపడింది. ఆ రాక్షసి ఆ విధంగా లోపల నుంచి బయటకు వచ్చేసింది. ఒక ముసలి రాక్షసి ఊడిపడింది. అది భయంకరంగా గుడ్లు తిప్పుతూ ఎవడ్రా నువ్వు అంటూ గర్జించింది. హనుమంతుడు లోపలే ఆశ్చర్యపోయినా పైకి మాత్రం ముందు నువ్వెవరో చెప్పు అన్నాడు. దానికి చిర్రెక్కింది ఆ రాక్షసి. నన్ను లంకిణి అంటారయా? నేనే ఈ లంకా సామ్రాజ్యానికి అధిదేవతను. నా అనుమతి లేకోకుండా పురుగు కాదు కదా, గాలి కూడా లోపలికి ప్రవేశించలేదు. కాబట్టి నువ్వు ఎవడివో, ఎక్కడి నుంచి వచ్చావో చెప్పు. ఆ తర్వాతే నీకు లోపలికి వెళ్ళటానికి అనుమతిస్తానంది. తన పేరు వినగానే ఆ కోతిపిల్ల బెదిరిపోతుందని ఆ లంకిణి రాక్షసి ఆశపడ్డది. పేరు చెప్తే భయపడతాడులే అని. హనుమంతుడు మాత్రం ఏమీ కూడా పట్టించుకోకుండా, మీ ఊరు చాలా అందంగా ఉంటుందని అందరూ చెప్పగా విన్నాను, అలా చూసి ఇలా వచ్చేస్తాను అంటూ కొంచెం ముందుకు కదలబోయాడు. అప్పటికే ఆ రాక్షసికి ఈ రకం కోతులు ఎక్కడా లేవే, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అనుమానంగా ఉంది. దాంతో ఏయ్ ఆగు అంటూ నెత్తి మీద బలంగా కొట్టింది.
ఎప్పుడు హనుమంతుడు కదిలాడో ఆ కోతి పిల్ల పైనుంచి కొట్టింది లంకిణి. ఆ దెబ్బకు ఆ పిల్ల కోతి పని అయిపోతుందని లంకిణి అనుకుంది. కానీ ఆ పిల్ల కోతికి కోపం వచ్చి ఆకాశంలోకి ఎగిరి ఎడమ చేత్తో లంకిణి గుండెల మీద ఒక్క పోటు పొడిచేసింది. జానెడంత ఉన్న ఆ కోతి ఆ చేతి యొక్క పోటు చాలా భయంకరంగా, చాలా పిడుగుపాటు కంటే బలంగా తాకి ఆ దెబ్బకు తట్టుకోలేక కళ్ళు గిరగరా తిరిగి స్పృహ తప్పినంత పని అయిపోయింది. అవుతూ అట్లనే పడిపోయింది కూడా ఆ లంకిణి. మెల్లగా తేరుకొని నిలబడి రెండు చేతులు ఎత్తి నమస్కరించి ఇలా అంది, మహానుభావా, నువ్వెవరివో నాకు తెలియదు, కానీ నువ్వు ఖచ్చితంగా వీరుడవని బాగా తెలుస్తున్నది. ఒకప్పుడు రావణుడు కైలాసానికి వెళ్ళి అక్కడ నందికేశ్వరాదులను శివ పరివారాలను కూడా చూడకోకుండా నానా బాధలు పెట్టాడు. అప్పుడు పట్టణమంతా భస్మమైపోతుందని వాళ్ళు శపించారు. రావణుడు దాన్ని లెక్క చేయలేదు. కానీ నేను భయపడి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి శరణు వేడాను.